అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. వైసీపీలో మీటింగులు పెడుతున్నారు. వైసీపీ మీటింగులకి జనాలు రావట్లేదు. జగన్ పెట్టినా రావట్లేదు, వైసీపీ లోకల్ లీడర్లు పెట్టినా రావట్లేదు. మరి ఇప్పుడు జనాల్ని మీటింగులకి ఎలా రప్పించాలి? ఎలా రప్పించాలంటే ఒక అద్భుతమైన ఐడియా ఇస్తారు వైసీపీ వాళ్ళు. ఇలాంటి అశ్లీలమైన నృత్యాలు ఆ పెడితే ఇవి చూడడానికన్నా జనం రాపోతారా? అప్పుడు వాళ్ళని డ్రోన్ షాట్లు తీసి ఇదిగో వైసీపీ మీటింగులకి, ఈ బస్సు సాధికార యాత్రలకి ఎంతమంది జనం వచ్చేసారని అటు జగనన్నకు చూపించుకోవచ్చు, ఇటు జనాలను మోసం చేయొచ్చు అనే కాన్సెప్ట్లో మరి ఒకవేళ జగనన్న దగ్గర నుంచి వచ్చిందో మరి ఈ ప్లాను, లేదా సజ్జల రెడ్డి గారి దగ్గర నుంచి వచ్చిందో తెలియదు, కానీ ఒక నీచ నికృష్టమైన ప్లాన్ ఒకటి వేశారు వైసీపీ వాళ్ళు వాళ్ళ మీటింగ్లకి జనాలు రప్పించడానికి. చూడండి వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు. ఈ చిన్న షార్ట్ వీడియో మాత్రం ఎవరైనా చిన్నపిల్లలు కానీ మహిళలు కానీ ఉంటే చూడకండి దయచేసి. ఈ వెనకాతలు ఆ మహిళలు ఎదురు వెనకాల ఇక్కడ చూడండి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఈ పక్కన ఎవరో ఉన్నాడో కానీ వైసీపీ అయినా, అంటే ఇది పక్కా వైసీపీ మీటింగు, జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్. ఎంత అశ్లీలమైన నృత్యాలు ఏంటున్నారు చూడండి, వైసీపీ మీటింగ్ అంటే ఇది. అప్పట్లో పల్లెటూరులో ఉన్న వాళ్ళు కొంతమందికి తెలుస్తుందండి, ఏదో పండగకి రంగేలి డ్యాన్స్ అని వేయించేవారు. అంటే అది 9 గంటలకు మొదలు పెడతారు డ్యాన్స్, 12 గంటల దాకా బాగానే ఉంటుంది. 12 గంటల తర్వాత ఇక మామూలు వాళ్ళు ఎవరు చూడలేరు ఇక డ్యాన్స్ని. అది ఎప్పుడు రాత్రి అర్ధరాత్రి 1 గంట 2 ఆ టైంకి చేసేవారు అవి. అది ఎప్పుడు చాలా కాలం క్రితం, ఇప్పుడు ఆల్రెడీ జరగట్లేదు. కానీ మళ్ళీ జగన్ రెడ్డి గారి దయ వల్ల పట్ట పగలు మెట్ట మధ్యాహ్నం జనాలు అందరూ ఉంటుండగా రంగీలి డ్యాన్స్లు పెట్టేస్తున్నారండి. చూడండి ఎంత దిగజారిపోయారు వీళ్ళు జనాల్ని మీటింగులకు ఆకర్షించడానికి. మరి రేపు పొద్దున్న ఓట్లకి ఆకర్షించడానికి ఇంకేం చేస్తారు? ఇళ్ళకి ఏమైనా పంపిస్తారేమో, డోర్ డెలివరీలు ఏమైనా ఉంటాయేమో. చూడండి మరి, ఓ పక్కన గంజాయిని ఎంకరేజ్ చేస్తున్నారు, ఇంకో పక్కన లిక్కర్ని, మరో పక్కన డ్రగ్స్, ఇక ఇప్పుడేమో ఇవి. బా కలకల్లా ఆడిపోతుందండి రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి పరిపాలనలోని.